రాచరికాలు వర్ధిల్లిన కాలంలో రాజ్య రక్షణ కోసం ఉపయోగపడే చతురంగ బలాల్లో గజబలం కీలకమైనది. భావోద్వేగాలను అనుభూతి చెందడంలోనూ వాటిని ప్రకటించడంలోనూ ఏనుగుల ప్రవర్తన దాదాపుగా మనుషుల్ని పోలి ఉంటుంది. సాటి ఏనుగుల పట్లే కాదు, తమను మచ్చిక చేసుకున్న మనుషుల పట్ల కూడా ఏనుగులు భావోద్వేగాలను ప్రదర్శిస్తాయి. గుంపులు గుంపులుగా సంచరించే ఏనుగులు నేస్తాలుగా ఉన్న ఇతర ఏనుగులు ఎదురుపడినప్పుడు సంతోషంతో చెవులు, తోక ఊపుతాయి. చాలా కాలం తర్వాత కనిపిస్తే పట్టరాని సంతోషంతో ఘేంకారనాదం చేస్తాయి. తొండాలను పెనవేసుకుంటాయి. ఏనుగులు ఒకదానితో మరొకటి సంభాషించుకుంటాయి. ఆకలి వేస్తే గున్న ఏనుగు పిల్లలు తమ చేష్టల ద్వారా తల్లులకు ఆ సంగతి చెబుతాయి. అల్లరిని వారించినప్పుడు అలుగుతాయి. తల్లి ఏనుగు మెల్లగా బుజ్జగిస్తేనే గున్న ఏనుగులు మళ్ళీ దారిలోకి వస్తాయి. ఈడొచ్చిన మగ ఏనుగులు తాము జతకట్టదలిచిన ఏనుగులను ఆకర్షించడానికి రకరకాలుగా ప్రయత్నిస్తాయి. వాటితో సరస సల్లాపాలు ఆడతాయి. ఏనుగులు జతకట్టిన తర్వాత కుటుంబాలను ఏర్పాటు చేసుకుంటాయి. ఏనుగుల గర్భధారణ కాలం 20 నుంచి 22 నెలలు ఉంటుంది. కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఇవి గుంపులు గుంపులుగా సంచరిస్తాయి. ఏనుగుల జీవితకాలం ఆసియా ఖండంలో 48 ఏళ్లుగా ఉండగా ఆఫ్రికా ఖండంలో ఏనుగులు 60 నుంచి 70 సంవత్సరాలు జీవిస్తున్నాయి. ఏనుగులు కూడా మనుషుల్లాగానే ఆత్మీయులు కోల్పోతే దుఃఖిస్తాయి. మరణించిన ఏనుగు కళేబరం చుట్టూ చేరి మిగిలిన ఏనుగులు కన్నీరు కారుస్తూ రోదిస్తాయి. చుట్టూ మట్టి ఉన్నట్లయితే మరణించిన ఏనుగు కళేబరాన్ని మిగిలిన ఏనుగులు మట్టిలో పూడ్చిపెడతాయి.